అందరికీ నమస్కారం. నేను మీ శేషగిరి సృష్టి ఆస్ట్రాలజీ అండ్ వాస్తు సిద్ధాంతి ఫ్రమ్ సికింద్రాబాద్. నేను ఈరోజు మీ ముందుకి వృశ్చిక రాశి జూన్ మాస ఫలాలు చెప్పబోతున్నాను. అంతకంటే ముందుగా నా ఛానల్ని ఎవరైతే మొదటిసారి చూసారో వారు దయ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వస్తే వృశ్చిక రాశి వారికి ఈ మాసం అద్భుతమైన కాలం, విజయావకాశాలు పుష్కలంగా లభించే కాలం అని చెప్పవచ్చు. వృశ్చిక రాశి వారికి పట్టిందల్లా బంగారం అని చెప్పవచ్చు. ఎందుకంటే వీరికి పంచగ్రహ కూటమి సప్తమంలో సంచరించే వృషభ రాశిలో పంచగ్రహ కూటమి ఏర్పడుతుంది. ఇది చాలా యోగాల్ని అద్భుతాల్ని చేస్తుంది. అయితే మనం ఏదైనా కష్టపడి చేస్తేనే దాని యొక్క ఫలితం కూడా అంతే అద్భుతంగా ఉంటుంది. ఏమీ చేయకుండా మీరు కేవలం పంచగ్రహ కూటమి నన్ను ఏదో ఉద్ధరిస్తుంది, నాకేదో తెచ్చిస్తుంది అని దాని అటువంటి అనవసరమైన లేనిపోని ఆశలు నేను కల్పించను. మీరు రంగంలో కష్టపడండి. ఈ పంచగ్రహ కూటమి మీరు చేసిన కష్టానికి ఖచ్చితంగా ఐదు రెట్లు ఎక్కువగా ఫలితం ఇస్తుంది. అదే పంచగ్రహ కూటమి మహిమ. అంతేగాని పంచగ్రహ కూటమి వస్తుంది, మీకు అద్భుతాలు తెస్తుంది, రాత్రి రాత్రికే మీరు ఏదో ఇంట్లో కూర్చుంటే మీ నెత్తిన ఒక బంగారు వర్షం పడుతుంది, ఇలాంటి చెప్పే జ్యోతిష్యం కాదు. అలాగని భయపడించి ఏదో జరిగిపోతుంది, ఏదో నెగిటివ్ జరుగుతుంది, ఏదో అతివృష్టి జరిగిపోతుంది, అరిష్టాలు జరిగిపోతాయి అని చెప్పి బెదిరించడం కూడా జ్యోతిష్యం కాదు. కాకపోతే వృషభ రాశికి సప్తమంలో చాలా అద్భుతం. రాజకీయ రంగం వారికి విశేషప్రదంగా ఉంటుంది. మంచి భారీ మెజార్టీ. గత మాసంలో ఎవరైతే ఎన్నికల్లో నిలబడ్డారో పార్లమెంట్లో కానివ్వండి, అసెంబ్లీలో కానివ్వండి, అద్భుతమైన భారీ బంపర్ మెజార్టీ అంటారు చూడండి, ఆ విధంగా గెలిచి మంచి పదవులు సంపాదిస్తారు. సామాజిక సంబంధాలు వెలువడతాయి. మీకు వివాహ ప్రయత్నాలు చేసేవారికి ఈ రాశిలో వారికి వివాహం కుదిరి మంచి అనుకున్న దానికంటే మంచి సంబంధాలు కుదిరే అవకాశం. జాయింట్ వ్యాపారస్తులకు కూడా చాలా అద్భుతమైన కాలంగా చెప్పవచ్చు. కొత్త వ్యాపారులకి, కొత్త వెంచర్స్కి కూడా ఇది మంచి అనుకూలమైన సమయం ఈ వృశ్చిక రాశి వారికి. ఈ పోటీలలో ఎవరైతే ఉన్నారో గెలుపొందుతారో వారి విద్యార్థులు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, క్రీడాకారులు కావచ్చు. ముఖ్యంగా క్రీడాకారులకి చాలా అద్భుతమైన యోగం. క్రికెట్ కానివ్వండి, ఫుట్బాల్ కానివ్వండి, కబడ్డీ కానివ్వండి, whatever it may be, క్రీడలు ఈ మాసం ఈ పంచగ్రహ కూటమి వల్ల వృశ్చిక రాశి వారికి క్రీడల్లో పాల్గొంటే పోటీలలో ఖచ్చితంగా విజయం సాధిస్తారు. అది వరల్డ్ కప్లో, వరల్డ్ కప్లో, వరల్డ్ కప్లో ఏదైనా సరే సాధించి తీరుతారు. అంత అద్భుతమైన పంచగ్రహ కూటమి. రియల్ ఎస్టేట్ రంగం వారికి వృశ్చిక రాశిలో అద్భుతమైన యోగంగా ఉంటుంది. క్రయ విక్రయాలు జోరందుకుంటాయి. మార్కెటింగ్లో ఉన్న వాళ్ళకి, సేల్స్, ఇన్సూరెన్స్ రంగంలో ఉన్న వారికి అద్భుతమైన కాలంగా చెప్పవచ్చు. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. వ్యక్తిగత దానికోసం నేను పంచగ్రహ కూటమి మీద మరో వీడియో చేస్తున్నాను, దాన్ని కూడా మీరు వీక్షించండి. నమస్తే.